AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మనం ప్రవక్తల సమాధుల గురించి మాట్లాడేటప్పుడు మొదటగా మనసులోకి వచ్చేది మధ్యప్రాచ్యం మైనస్ పాలస్తీనా, లెబనాన్, సిరియా, ఇరాక్, ఈజిప్ట్ వంటి దేశాలు. అక్కడ చాలా నగరాల్లో, గ్రామాల్లో ఏదో ఒక ప్రవక్త సమాధి ఉందని చెబుతారు. అక్కడే కాదు, ప్రపంచంలోని ఇతర భాగాల్లో కూడా ప్రవక్తలు జీవించారని నమ్ముతారు. అందుకే మధ్యప్రాచ్యం వెలుపల కూడా వారి సమాధులు ఉన్నాయని చెబుతారు. మన భారతదేశంలో పాత ఐక్య భారతంలో, అంటే పాకిస్తాన్ కూడా ఉన్న కాలంలో మైనస్ చాలా ప్రవక్తల సమాధులు ఉన్నాయని చెబుతారు. కొన్ని సమాధులు చాలా ప్రసిద్ధ ప్రవక్తలవని చెబితే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మొదట ayodhya నుండి ప్రారంభిద్దాం. అక్కడ ఒక పెద్ద పాత సమాధి ఉంది. అది హజరత్ షీస్ అలైహిస్సలాం యొక్క సమాధి అని చెబుతారు. ఈ షీస్ ఎవరు? ఆదం ప్రవక్త యొక్క కుమారుడు, ప్రపంచంలో రెండవ ప్రవక్త. చాలామంది అక్కడకు వెళ్ళి జియారత్ మైనస్ అంటే ఆ సమాధిని సందర్శించడానికి మైనస్ వెళతారు. కాని చరిత్రాత్మక ఆధారాలు ఏమీ స్పష్టంగా లభించడం లేదు. అన్నీ కూడా తరతరాలుగా స్థానికులు చెప్పుకునే కథలు మాత్రమే. అయితే ఐనే అక్బరి అనే పాత పుస్తకంలో దీని గురించి ఒక చిన్న ప్రస్తావన ఉంది. అందులో ayodhya సమీపంలో ఒక పొడవైన సమాధి ఉందని, అది షీస్ ప్రవక్త యొక్కదని స్థానికులు నమ్ముతారని చెబుతుంది. కాని అది ఒక్కటే చాలని దీనిని నిజమని చెప్పడానికి సాధ్యం కాదు. ఏదేమైనా మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆ పుస్తకం రాసినప్పుడు కూడా ఆ సమాధి అక్కడ ఉందని తెలుస్తోంది. ఇలాంటిదే ప్రపంచంలోని ఇతర భాగాల్లో కూడా షీస్ ప్రవక్త సమాధి అని చెప్పబడే స్థలాలు ఉన్నాయి. పాలస్తీనాలో ఒకటి, లెబనాన్లో ఒకటి, ఇరాక్లో ఒకటి. కాని ఇవన్నీ బలహీనమైన ఆధారాలను మాత్రమే కలిగి ఉన్నాయి. కాబట్టి వీటిలో ఏది నిజమని వంద శాతం చెప్పలేం, తోసిపుచ్చలేం. ayodhyaలోనే మరో సమాధి కూడా ఉంది. నౌగాజీ అని పేరు. తొమ్మిది గజాలు నైనస్ అంటే తొమ్మిది యార్డులు నైనస్ పొడవున్న సమాధి. ఇది హజ్రత్ నూహ్ అలైహిస్సలాం యొక్కదని చెబుతారు. నూహ్ ప్రవక్తను తెలుసు కదా, గొప్ప వరద వచ్చినప్పుడు ఓడను తయారుచేసి మనుషులను జంతువులను రక్షించినవారు. ఇక్కడ కూడా స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవున్ని స్థానికులు చెప్పుకునే విషయాలు మాత్రమే. టర్కీ, లెబనాన్, అజర్బైజాన్ వంటి ప్రాంతాల్లో కూడా నూహు ప్రవక్త సమాధి అని చెప్పబడే స్థలాలు ఉన్నాయి.
కానీ నూహ్ ప్రవక్త కాలంలో జరిగిన సంఘటనలను చూస్తే టర్కీలో ఉన్నది కొంచెం నమ్మదగినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు పంజాబ్లోని సర్హిందుకు వెళదాం. అక్కడ ఒకచోట తొమ్మిది సమాధులు ఒకచోట ఉన్నాయి. ఇవి తొమ్మిది వేర్వేరు ప్రవక్తలవని నమ్ముతారు. ఈ సమాధులు చాలా పెద్దవి. కొన్ని పన్నెండు అడుగులు, కొన్ని పదిహేను, పదిహేడు, ఇరవై అడుగులు, ఒకటి ఇరవై అడుగులకు మించి కూడా. స్థానికులు చెప్పేది ఈ సమాధులు నాలుగు వేలు సంవత్సరాల పాతవని. సుమారు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం హజ్రత్ ముజద్దిద్ అల్ఫ్ సానీ అనే సూఫీ పండితుడు వీటిని మొదట కనుగొన్నాడని కూడా చెబుతారు. ఆయన అక్బర్, జహంగీర్ కాలంలో జీవించినవాడు, ఈ ప్రాంతంతో సంబంధం కలిగి ఉన్నాడు. కాని ఇక్కడ కూడా రాతపూర్వక ఆధారాలు ఏమీ లేవు. అన్నీ కూడా సంప్రదాయంగా చెప్పబడే కథలు మాత్రమే. ఇప్పుడు పాకిస్తాన్కు చూద్దాం. భారత పాకిస్తాన్ సరిహద్దు సమీపంలో పాకిస్తాన్లోని గుజరాత్ జిల్లాలో ఒక గ్రామంలో ఒక పెద్ద సమాధి ఉంది. రెండు వందల అడుగులకు మించిన పొడవు. ప్రపంచంలో అతి పొడవైన సమాధులలో ఒకటని చెప్పవచ్చు. ఇది హజ్రత్ కబీత్ అలైహిస్సలాం యొక్కదని చెబుతారు. ఈ కబీత్ ఎవరు? ఆదం ప్రవక్త యొక్క చాలామంది కుమారులలో ఒకడని నమ్ముతారు. ఇది కాకుండా పాకిస్తాన్లో మరో పెద్ద సమాధి ఉంది. హజ్రత్ హామ్ యొక్కదని చెబుతారు. హామ్ను తెలుసు కదా, నూహ్ ప్రవక్త యొక్క ముగ్గురు కుమారులలో ఒకడు. వరద తర్వాత ప్రపంచంలో మానవజాతి ఈ ముగ్గురి ద్వారా వ్యాపించిందని చెబుతారు. అలాగే హజరత్ అమనన్ అనే ఒకరి సమాధి కూడా ఉంది. ఆయన దావూద్ ప్రవక్త కుమారుడని చెబుతారు. పాకిస్తాన్లో ఇంకా చాలా సమాధులు ఉన్నాయి. కొన్ని సమాధులపై రాసిన ప్రవక్తల పేర్లు మనం విననవి కూడా. భారతదేశంలో, పాకిస్తాన్లో ఈ సమాధులకు రెండు విషయాలు ఒకేలా ఉన్నాయి. ఒకటి, అన్నీ చాలా పెద్దవి, నీటి మనుషుల సమాధుల కంటే ఎన్నో రెట్లు పెద్దవి. రెండు, వీటికి రాతపూర్వక చరిత్ర ఆధారాలు ఏమీ లేవు. అన్నీ తరతరాలుగా వచ్చిన సంప్రదాయ కథలు మాత్రమే. అందుకే ఈ సమాధుల గురించి ఒక ఖచ్చితమైన అభిప్రాయం చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. వంద శాతం నిజమని చెప్పలేం, తోసిపుచ్చలేం. ఇవన్నీ విని నీకేమనిపిస్తోంది? ఈ సమాధుల గురించి నీ అభిప్రాయం ఏమిటి? నేను ఇక్కడ చెప్పని ఇతర సమాధుల గురించి నీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పు. ఈ సమాచారం నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి చరిత్ర జ్ఞానంతో నిండిన వీడియోలను చూడటానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను నొక్కడం మర్చిపోవద్దు. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబర్కాతుహ్.